కోకో గింజలకు అంతర్జాతీయ మార్కెట్ ప్రకారం ధర చెల్లించాలని, ప్రైస్ పాలసీ ప్రకటించాలని, రాష్ట్ర కోకో బోర్డు ఏర్పాటు చేయాలని, కేంద్ర కోకో పరిశోధనా కేంద్రం ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తూ ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఆధ్వర్యంలో సోమవారం ఏలూరు కలెక్టరేట్ ముందు కోకో రైతులు ధర్నా నిర్వహించారు. కోకో రైతులు సామూహిక రాయబార కార్యక్రమం చేపట్టి కలెక్టరేట్లో పీజీఆర్ఎస్ కార్యక్రమంలో జిల్లా రెవెన్యూ అధికారికి వినతి పత్రాలు అందజేశారు. ధర్నా సందర్భంగా ఆంధ్రప్రదేశ్ కోకో రైతుల సంఘ రాష్ట్ర గౌరవ అధ్యక్షులు ఎస్ గోపాలకృష్ణ, రాష్ట్ర అధ్యక్షులు బొల్లు రామకృష్ణ, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె శ్రీనివాస్, రాష్ట్ర ఉపాధ్యక్షులు పర్వతనేని సుబ్రహ్మణ్యేశ్వరరావు, పానుగంటి అచ్యుతరామయ్య, రాష్ట్ర సహాయ కార్యదర్శి గుదిబండి వీరారెడ్డి మాట్లాడారు. కోకో గింజల కొనుగోలు సీజన్ ప్రారంభమైందని, రైతులకు అంతర్జాతీయ మార్కెట్ ధర కంపెనీలు ఇవ్వటం లేదని చెప్పారు. కోకో గింజలకు ప్రైస్ పాలసీ లేకపోవడం వల్ల కంపెనీల ఇష్టారాజ్యంగా ఉందని ఆందోళన వ్యక్తం చేశారు. అంతర్జాతీయ మార్కెట్ ధరలు రైతులకు వచ్చేలా ఫార్ములా రూపొందించి ధర ప్రకటిస్తామని గత ఏడాది రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీని ప్రస్తుత సీజన్కు అమలు చేయాల్సి ఉందన్నారు. ఇంతవరకు ఫార్ములా ప్రకటించకపోవడం వలన కంపెనీలు పాత పద్ధతుల్లోనే సిండికేట్గా మారి కోకో రైతులను మోసగించే పరిస్థితి ఏర్పడిందని ఆవేదన వ్యక్తం చేశారు. అంతర్జాతీయ మార్కెట్లో కిలో కోకో గింజలకు ఐదు వందల యాభై రూపాయలకు పైగా ధర ఉంటే ప్రస్తుతం కంపెనీలు నాలుగు వందల రూపాయలు కొనుగోలు చేస్తున్నాయని చెప్పారు. ప్రపంచంలో అత్యధికంగా కోకో గింజలు ఉత్పత్తి చేసే ఘనా, ఐవరీ కోస్ట్ వంటి ఆఫ్రికా దేశాల్లో ప్రస్తుతం కోకో పంటకు అన్సీజన్ అని, అవే ఆధారాలను అంతర్జాతీయ మార్కెట్లో చూపిస్తున్నారని, వారికి సీజన్ కాలంలో వచ్చిన రేట్లను ఇక్కడ అమలు చేయాల్సి ఉందన్నారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ కోకో రైతు సంఘం నాయకులు పానుగంటి సుధాకర్, పి నరేష్, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా అధ్యక్షులు కట్టా భాస్కర్రావు, జిల్లా ఉపాధ్యక్షులు కోన శ్రీనివాసరావు, జిల్లా సహాయ కార్యదర్శి సిరిబత్తుల సీతారామయ్య, పలువురు కోకో రైతులు పాల్గొన్నారు.
ఫార్ములా ప్రకటించి ధర నిర్ణయించి ఆ ధరకు అనుగుణంగా కంపెనీలు కోకో గింజలు కొనుగోలు చేసే విధంగా చర్యలు చేపట్టకపోవడం వల్ల గత సంవత్సరంలో మళ్ళీ కోకో రైతులు నష్టపోయే పరిస్థితి ఏర్పడతా ఉన్నది. గత ఏడాది ఇవాళ అంతర్జాతీయ మార్కెట్ ధర కోకో రైతులు ఇవ్వకపోవడం వల్ల దాదాపు ఐదు వందల కోట్ల రూపాయల పైగా కోకో రైతులు నష్టపోయారు. మరి గత సంవత్సరం ఇచ్చిన హామీ ఏంటి? ఉద్యాన శాఖ అధి ఉన్నతాధికారులు కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ వచ్చే సంవత్సరం నుంచి ఆయిల్ పామ్ వల్లే ఒక ఫార్ములా పెట్టి ఫార్ములాకు అనుగుణంగా అంతర్జాతీయ మార్కెట్ ధరలను అనుసంధానిస్తూ ఫార్ములా రూపొందించి దానికి అనుగుణంగా మేము ధర నిర్ణయించి అమలు చేస్తామని చెప్పారు. మరి ఇంతవరకు ఫార్ములా ప్రకటించలేదు. అంటే మేము అడుగుతుంది ఏమిటంటే ఇవాళ కోకో గింజలకి ప్రైస్ పాలసీ అడుగుతా ఉన్నాం. మరి ప్రైస్ పాలసీ లేదు. ఇది దీనివల్ల ఆడింది ఆటగా పాడిందే పాటగా కొనుగోలు కంపెనీలు వ్యవహరిస్తూ ఉన్నాయి. దీనివల్ల కోకో రైతులు నష్టపోవాల్సిన పరిస్థితి ఏర్పడతా ఉన్నది. కాబట్టి ఇట్లాంటి పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వం జోక్యం చేసుకుని ఇవాళ కోకో గింజలకి ధర ఫార్ములా నిర్ణయించి ధర నిర్ణయించి ఆ ధరకే గింజలు కొనుగోలు చేసే విధంగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. అంతర్జాతీయ మార్కెట్ ధరకు అనుగుణంగా కోకో గింజలకు ధర కల్పించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. దీంతో పాటు ఇవాళ రాష్ట్ర కోకో బోర్డుని ఏర్పాటు చేయాలని, అట్లాగే ఈ రాష్ట్రంలో దేశంలో అత్యధికంగా ఏలూరు జిల్లాలో కోకో పంట పండుతా ఉన్నది. మరి ఇట్లాంటి ఈ ప్రాంతంలో కో కేంద్ర కోకో పరిశోధనా కేంద్రాన్ని కూడా ఏర్పాటు చేయాలి. ఇట్లాంటి అనేక సమస్యల మీద మేము వినతిపత్రాన్ని ఇవ్వడం జరుగుతూ ఉన్నది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కూడా స్పందించాలి. కాబట్టి ఆ రకంగా కోకో రైతుల యొక్క సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పేసి సందర్భంగా ఆంధ్రప్రదేశ్ కోకో రైతుల సంఘం తరఫున మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
నా పేరు బి రామకృష్ణ. కోకోకి అంతర్జాతీయ మార్కెట్ ధర ఇవ్వాలని, ఇప్పుడు ఏమైనా అక్కడ అన్ సీజను, మనకి ఇక్కడ సీజను, మన సీజన్ బీన్స్ బిగిన్ అయినా కానీ అక్కడ అన్ సీజన్ రేటు కూడా మనకి ఇవ్వట్లేదు. వాళ్ళ సీజన్లో బీన్స్లో ఉన్నప్పుడు ఏడు వేలు ఎనిమిది వేలు డాలర్లు ఉంది, ఇప్పుడు ఐదు వేల డాలర్లు ఉంది. ఐదు వేల డాలర్లు కూడా ఇవ్వట్లేదు మనకి. అందుకని మనకి కంపల్సరీగా సీజన్లో ఏ రేటు ఉంటే అక్కడ ఏ సీజన్లో ఏ రేటు ఉంటుందో ఆ రేటు మనకి ఇచ్చేయాలని మేము కోరుకుంటున్నాం.